కోసం తెలంగాణ రైతు సంఘం, అదే రకంగా తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం, గిరిజన సంఘం ఆధ్వర్యంలో మేము రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణలో కేసీఆర్ పరిపాలన సరిగా లేదు. ఆయన చాలా నిర్బంధాన్ని ప్రయోగిస్తూ ఉండు. కాబట్టి ఆ నిర్బంధాన్ని పోగొట్టాలనే ఉద్దేశంతో హైదరాబాద్లో ఉన్న సచివాలయం దగ్గర, అదే రకంగా సెక్రటేరియట్ దగ్గర, మిగతా చోట్ల ఉన్న ముళ్ళ కంచెలన్నింటినీ తొలగించారు. మరి ఈరోజు ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ లగచర్లలో గిరిజనులు వాళ్లకు న్యాయంగా సాగు చేస్తున్న భూములను మేము అప్పచెప్పమని వాళ్ళు పోరాటం చేస్తూ ఉంటే వాళ్ళను జైల్లో పెట్టారు. వాళ్ళని పరామర్శించడానికి మా సంఘాల ఆధ్వర్యంలో వాళ్ళను వెళ్దామని గ్రామానికి వెళ్తా ఉంటే ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా అదే రకంగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒకవేళ ప్రభుత్వము అభివృద్ధి చేయాలనే సొయ్యుందనుకో, నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇక్కడ దొరల భూములు ఉన్నాయి, రాజుల భూములు ఉన్నాయి. ఆ భూముల్లో సాగు చే అభివృద్ధి చేయొచ్చు. కానీ ఇగో గత అనేక సంవత్సరాల నుంచి గిరిజనులు, దళితులు, బలహీన వర్గాల వాళ్ళు సాగు చేస్తున్న భూముల్ని తీసుకోవడం చాలా చట్ట విరుద్ధం. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టమే వాళ్ళ ఎవరైతే భూములు సేకరిస్తున్నారో ఆ సేకరించే భూమిని వాళ్ళ అనుమతితో తీసుకోవాలనేది చట్టం చెబుతా ఉంది. కానీ ఆ చట్టాన్ని ధిక్కరించి, భారత పార్లమెంటు చేసిన చట్టాన్ని ధిక్కరించి గిరిజనుల దగ్గర నుంచి భూములు లాక్కోవడం సరైంది కాదు. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు పునరాలోచన చేయాలి. జైల్లో పెట్టిన గిరిజనుల రైతులందరినీ విడుదల చేయాలి. లేకపోతే ఈ పోరాటాన్ని మరింత తీవ్రతరం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.